రాజ్యసభ ఏదైతే నామినేషన్ ప్రక్రియ ఉందో నామినేషన్కి బీజేపీ పార్టీ నుంచి ఆర్ కృష్ణ గారు నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఆర్ కృష్ణ గారి నామినేషన్ వేసిన తర్వాత కొంతమంది ఆర్ కృష్ణ గారిపై విమర్శలు చేయడం, అదేవిధంగా ఎన్ని పార్టీలు మారుతారు, అయితే ఇంకెన్ని పార్టీలు ఉంటాయి అని రకరకాలుగా కొంతమంది ఆర్ కృష్ణ గారిపై విమర్శలు చేయడం జరుగుతుంది. అయితే ఒకసారి నేను ఆ విమర్శలకు సంబంధించిన అంశం మీద నేను ఈరోజు మాట్లాడుకోవాలని నిర్ణయించుకున్నాను. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఆర్ కృష్ణయ్య గారు గత 40 సంవత్సరాలుగా బీసీల హక్కుల కోసం, బీసీలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ యొక్క ప్రమోషన్ల కోసం, అదేవిధంగా విద్యార్థుల కోసం, ఫీజు రింబర్స్మెంట్ కోసం, అదేవిధంగా పిల్లల చదువుల కోసం, అదేవిధంగా అగ్రవర్ణంలో ఉన్న పేదల కోసం, వాళ్ళ హక్కుల కోసం అనేక సందర్భాల్లో ఆర్ కృష్ణయ్య గారు గత 40 ఏళ్ళుగా పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలకి ఇబ్బందికరంగా ఉండేది, అదేవిధంగా ఎవరైతే బీసీలకి అణిచివేసేలా ఉండేలాగా ఏవైతే ప్రభుత్వ జీవోలు ఇచ్చారో అనేక జీవోలను కూడా ఆ బీసీ సంఘాల తరపున ఆయన పోరాటం చేసి.